మనం ఈ గ్లాస్ని ముందు తోద్దాం, అప్పుడు ఈ గ్లాస్లో మందు ఎక్కువ ఉందనుకుని దీన్ని తీసుకుంటాడు. ఆ మావా దారా కూర్చో, తాగరా. One second. సిట్టింగ్లో ఎప్పుడు మీరే ఎందుకు ఎక్కువ తాగుతారు తెలుసా? ఎందుకంటే మీరు తాగుబోతులు మూడు రకాలుగా అంచనా వేస్తారు. కొత్తగా తాగేవాడు, తాగుబోతు, పచ్చి తాగుబోతు. అంటే నాలాంటి వాడు. ముందుగా కొత్తగా తాగేవాడు. మీరు ఈ గ్లాస్ని ముందుకు తోశారు కాబట్టి తను ఆ గ్లాస్లో మందు ఎక్కువ ఉందనుకొని ఆ గ్లాస్ని పిక్ చేసుకుంటాడు. అప్పుడు ఈ గ్లాస్లో మందు ఎక్కువ ఉంటుంది. తర్వాత తాగుబోతు. మీరు ఈ గ్లాస్ని ముందు తోశారు కాబట్టి తను ఆ గ్లాస్లో మందు ఎక్కువ ఉందని అనుకోవాలని మీరు అనుకుంటున్నారని ఈ గ్లాస్ని పిక్ చేసుకుంటాడు. అప్పుడు ఆ గ్లాస్లో మందు ఎక్కువ ఉంటుంది. సో ఫైనల్లీ పచ్చి తాగుబోతు అంటే నాలాంటి వాడు. మీరు ఈ గ్లాస్ని ముందు తోశారు కాబట్టి తను ఈ గ్లాస్లో మందు ఎక్కువ ఉందని అనుకోవాలని మీరు అనుకుంటున్నారని, తను ఈ గ్లాస్ని పిక్ చేసుకుంటాడని మీరు అనుకుంటున్నారని తను అనుకొని ఈ గ్లాస్ని పిక్ చేసుకుంటాడు. అప్పుడు ఈ గ్లాస్లో మందు ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ గ్లాస్ని ముందు తోశారో అప్పుడే నేను పచ్చి తాగుబోతుని ఫిక్స్ అయిపోయారు. కానీ నేను ఎలా తాగుతానంటే నాకన్నా పెద్ద తాగుబోతు ఎలా తాగుతాడో అలా తాగుతాను. అంటే పచ్చి తాగుబోతు కంటే తాగుబోతులు అన్నమాట. My choice is this glass.